Welcome to KC News Today.
Eluru parliament అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మొదటిసారిగా కైకలూరు నియోజకవర్గం వచ్చిన సందర్భంగా గురువారం కూటమి నాయకులతో కలిసి ఆత్మీయ సమావేశం మండలంలోని వరాహపట్నంలో అసెంబ్లీ కూటమి అభ్యర్థి మాజీ మంత్రి బీజేపీ నాయకులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఇంటి వద్ద నిర్వహించారు. సమావేశంలో కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా మహేష్ కుమార్ యాదవ్ మొదటిసారిగా కైకలూరు నియోజకవర్గం రావడం సంతోషంగా ఉందన్నారు. మహేష్ కుటుంబం 1982 నుండి తెదేపాతోనే ఉందన్నారు. యువకుడు, ఉత్సాహవంతుడైన మహేష్ కుమార్ యాదవ్ చాలా మంచివాడని, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా తను, కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులు, ఆక్వా రైతులను నష్టాలు గురించి లాభాలపాటు పట్టిస్తామన్నారు. కరెంటు ఛార్జీలు తగ్గించి ఆక్వా రైతులకు ఊరట కలిగిస్తాం అన్నారు. కొల్లేరు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా కాంటూరు కుదింపునకు కృషి చేస్తానన్నారు.
ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, నేను కూడా సేవా కార్యక్రమంలో యాక్టివ్గా ఉండేవాడినని, ఇక్కడ సమస్యలు నాకు తెలియదనుకోవద్దని, సమస్యలు అడిగి తెలుసుకుంటున్నానన్నారు. మీ తమ్ముడుగా, మీ బిడ్డగా, మీ కొడుకుగా నన్ను మీరందరూ ఆదరించాలని, మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఆయన తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మొదటిసారి మన పార్లమెంటు అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన మహేష్ కుమార్ యాదవ్ గారు కైకలూరు వచ్చారు. అది పొద్దున్న 10-11 గంటల ప్రాంతాల్లో అనుకున్నాం, ఇది ఒకసారి వచ్చి కలవాలి అని. ఆ కుటుంబం తెలుగుదేశానికి 82లో చాలా తక్కువ మంది ఉన్నారు. 82లో పార్టీ స్టార్ట్ చేసినప్పుడు మొదలుపెట్టిన ఒక యంగ్ లాయర్గా యనమల రామకృష్ణ గారు కాకినాడలో ప్రాక్టీస్ చేశారు. లాయర్లకి ఇవ్వాలని రామారావు అనుకుని వాళ్ళ సమాజంలో చాలా మార్పులు తీసుకొచ్చారు. ఇట్లాంటి యువకులు చాలా మందికి ఇచ్చారు. అందులో రామకృష్ణ గారు అప్పటి నుంచి ఇప్పటికీ ఆయన ప్రస్థానం అందరికీ తెలిసింది. ఫోర్త్ కదులుకోలేదు. నాకు అందంతా కైకలూరు నియోజకవర్గ ప్రజలు, వాళ్ళకి నేను రుణపడి ఉన్నాను. ఆ రుణం నాకు ఈ జరుగుతున్న అన్యాయాలు చూసి నాకు తలుచుకుంటే చేపల చెరువుల మీద అభివృద్ధి చెంది ఏమైపోతాం అని భయం వేస్తాను. అందుకని వాళ్ళకి రుణపడి ఉన్నాను. తప్పకుండా ఇవాళ మహేష్ కుమార్ యాదవ్ గారిని నన్ను చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తూ కాదు, మీరు బాధ్యత తీసుకుని ప్రతి వాళ్ళు దయచేసి ఆలోచన, మీరు మీ ఇంట్లో వ్యవహారం ఇవాళ నుంచి ఇంకా 46 రోజులు ఉంది. ఇవాళ నుంచి ఈ 46 రోజులు మీరు గ్రామాల్లో మొదలుపెట్టిన క్యాండిడేట్ డిసైడ్ అయింది. గ్రామాల్లో అన్ని గ్రామాలు, ఏ గ్రామంలో వాళ్ళు ఆ గ్రామంలో తిరగాలి. నేను చెబుతున్నా, నేను ఏదైనా ఒప్పుకుంటా కానీ నా మీద వాళ్ళు బురదలితే నేనేం చేయలేను, నా మీద మచ్చపడతాను నాకు ఇష్టం లేదు. నా రాజకీయ జీవితం అలాగే సాగింది. ఎక్కడ అవినీతి ప్రమాణం ఎవరు కాణిపాకం వెళ్ళి ఈ ఎక్కడైతే దేశంలో అత్యున్నత ప్రమాణానికి వెళ్తే అక్కడ ప్రమాణానికి రాదు, అక్కడికి వెళ్ళి ప్రజల మీద వెళ్ళి నా భార్య బిడ్డల సాక్షిగా నా రాజకీయ జీవితంలో మంత్రిగా కూడా ఎప్పుడూ ఒక రూపాయి తీసుకొని ప్రమాణం చేశాను. చేపలు, మనం చేపల మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉన్నాం. చేపల పరిశ్రమ, చేపల చెరువులకి దయచేసి కరెంటు, నీళ్లు, జే ట్యాక్స్ అవి రెండు ఉంటాయి, ఇది ఉండదు, ట్యాక్స్ ఉండదు ఎవరికి. తప్పకుండా చేపల పరిశ్రమ మనంతా మన డిపెండెంట్ అంతా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ చేపలు వ్యవసాయ రైతులు మీరు చూశారు. వరి వ్యవసాయ రైతులకి ఎప్పుడు నా తుఫాన్ వస్తే ఎవరు అందరూ ఎలా చేసేవారు, మన తుఫాన్ పంట ముందు వస్తే అసలు పట్టించుకున్న నాదుడు లేడు. జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ కార్పెట్ లో వచ్చి చూసి వెళ్ళారు, వర్షంలో తుఫాన్లు బురదలో ఉంటాయి. అందుకని మొదటి కార్యక్రమం ఈ చేపల చెరువులు ఇప్పుడు నష్టాల్లో ఉన్నాయి, అది లాభాల్లో తీసుకురావాలంటే కరెంటు ఛార్జీలు తగ్గించాలి. అలాగే మనకి ఎందుకంటే 64,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి చేయలేదు ప్రభుత్వం ఇచ్చేది ఒక కరెంట్లో మనకు తక్కువ, మిగిలిన అన్ని ట్యాక్స్లు ఏం తగ్గించలేదు. అన్ని ట్యాక్స్లు ఫీడ్ మీద, దీని మీద వాడే వెహికల్స్ మీద అన్నిటి మీద ట్యాక్స్ తగ్గించలేదు. అందుకని నేను కోరేది మొదటిది ఆ కార్యక్రమం. రెండు, మనకి ఎక్కడ చూసినా నీళ్లు ఉన్నాయి, తాగుతానికి నీళ్లు లేవు, ప్రభుత్వం దగ్గర డబ్బులు కూడా లేవు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో జల జీవన్ మిషన్ అని ఒకటి తీసుకొచ్చారు. మన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎక్కడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయలేదు. ఊరికే ఆన్లైన్ వెళ్ళి డబ్బులు కట్టమని కొల్లెట్లో వాళ్ళని ఆన్లైన్ డబ్బు అడిగారు. ఆ జలజీవన్ మిషన్ ద్వారా తప్పకుండా బాబు అక్కడ ఎంపీగా ఉంటాడు, ఇక్కడ నేను, అక్కడ పార్టీ మాది, ఆయన అక్కడ ఎంపీ, నేను ఇక్కడ ఎమ్మెల్యే, ఇక్కడ పార్టీ అయింది. ఇంతకన్నా మంచి అనుబంధం ఎక్కడా ఉండదు. ఒక ఒక అది కాదు, జోడెడ్లు అనేసరికి ఒక ముసలికి ఒక కుర్ర గిత్తను కలిపారు అంతేగాని. అందుకని నేను రెండోది ఆ జలజీవన్ మిషన్ ద్వారా కేంద్రం నుంచి అత్యధికంగా నిధులు తీసుకొచ్చి నాకు ఇది నా ఇప్పుడు 76 ఏళ్ళు, ఇది చివరి అవకాశం. చివరి అవకాశం కాదు, ఇంక లేదు, ఎవరికైనా 80 ఏళ్ళు దాటితే అది సాధ్యం కాదు. నేను ఈ మూడు కార్యక్రమాలు, మొదటిది చేపల చెరువులు, 2 జలజీవన మిషన్ నీళ్ళు ఇస్తాం, 3 కొల్లేరుకి శాశ్వత పరిష్కారం. ఇంకా 80% నేను ధైర్యంగా చెప్పగలను, నేను అడగలను కూడా. మేము ఉన్నప్పుడు ఆ ముగ్గురు మంత్రుల దగ్గరికి ఢిల్లీ వెళ్ళి 6 సార్లు 7 సార్లు వెళ్ళి వెంకయ్యనాయుడు గారి సహకారంతో 80% పూర్తి చేశాం. 5 నుంచి 3కి తగ్గించి మళ్ళీ ప్రపోజల్స్ పంపించమన్నారు. Redefine the borders and send the proposals. Redefine అంటే డెఫినేషన్ ఇట్లా ఉంది 5, దాన్ని 3కి తగ్గించి రీడిఫైన్ చేసి చేయాలంటే కేంద్రం ఏం చేయలేదు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న survey department, revenue department, forest department కలిపి చేసి పంపించాలి. 5 ఏళ్ల నుంచి అసలు ఏం జరిగిందని అడిగేవాడు కూడా లేడు. ఢిల్లీ వెళ్ళి ఎప్పుడన్నా వీళ్ళు మాకు ఈ కొల్లేరు సమస్య పరిష్కరించాలి, లేకపోతే ఇన్స్టిట్యూషన్స్ కావాలని వెళ్ళి ఎప్పుడన్నా అడుగుతున్నారు? డబ్బులు, కేసులు రెండే.
ఇక్కడికి వచ్చిన టీడీపీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. అన్న శ్రీనివాస్ గారు అన్న గారు మాట్లాడుతూ ఫాదర్ గురించి, అంటే నాన్న గురించి మాట్లాడారు. నాన్న మా అందరికీ నేర్పించింది కూడా మంచితనంగా ఉండడమే నేర్పించారు. అదే రకంగా నేను కూడా ఆల్మోస్ట్ 18 ఏళ్ళ నుంచి కంపెనీ చూస్తున్నాను. ఇప్పుడు పాలిటిక్స్లో ఒకసారి సార్ పిలిచి మేము చేసే సేవా సొసైటీ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. నేను కూడా పొలిటికల్లో ఫాదర్ నాన్నతో పాటు యాక్టివ్గా ఉంటుండే. సార్ని రెగ్యులర్గా కలవడము ఇది ఉన్నప్పుడు ఈసారి ఏలూరు పార్లమెంట్ నీకు ఇద్దాం అనుకుంటున్నాను, నువ్వు చేస్తావా అని అడిగారు. ఖచ్చితంగా అండి, మీరు ఓకే అంటే నేను చేస్తానండి అని చెప్పాను. అలాగా ఇవాళ మీ ముందు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు ఉండడం జరిగింది. ఇంకొకటి, మీరు అందరూ అనుకోవచ్చు ఈ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ సమస్యలు తెలియదేమో అని అనుకోవచ్చు. అదేం లేదు, అన్ని సమస్యలు తెలుసుకున్నాను. ప్రతి ఒక్క సమస్య నేను డిస్కషన్ చేస్తున్నాను. మీరు ఏదో వేరే ఊరోడని అనుకోవద్దండి, మీ తమ్ముళ్ళలాగా, మీ కొడుకుల్లాగా, మీ మనవాళ్ళలాగా అనుకోండి. నేను ఎప్పుడు ఇక్కడ అందుబాటులో ఉంటాను, మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాను. నన్ను ఆశీర్వదించండి.